అందరం ఎల్ఐసి ఎంప్లాయీస్ అండి మేము ఒక పది రోజులు నేపాల్ అంతా ట్రిప్ వేసుకున్నాము నేపాల్ వెళ్ళొద్దామని అన్ని ప్లేసెస్ మేము ట్రావెల్ ద్వారా బుక్ చేసుకుని వెళ్ళాము బట్ వెళ్ళేటప్పుడు వైఆర్ రోడ్డు బై రోడ్ వెళ్ళాము సొనాలి నుంచి గోరఖ్పూర్ సొనాలి భైరబాద్ ఆ ప్లేస్ నుంచి అలా వెళ్ళాము ఫస్ట్ లుంబిని చూసాము లుంబిని తర్వాత మీ వెంటూ ముక్ ముక్తి మేము పోం అనే ప్లేస్ లో మేము ఆగాం పోఖ్రా అనే సిటీలో పోక్రా సిటీ నుంచి మేము ముక్తినాథ్ వెళ్ళి వెళ్లి రావాలన్నమాట సో ముక్తినాథ్కి కి లగేజ్ అంతా తీసుకెళ్లలేమని సిటీలో ఉన్న హోటల్లోనే మా లగేజ్ అంతా వదిలేసి ఓన్లీ టూ పేర్స్ ఆఫ్ డ్రెస్సెస్ అవి పట్టుకుని మేము ముక్తినాథ్ నాథ్ ముక్తి నాథ్ దర్శన్ అయ్యి మేము వెనక్కి వచ్చేస్తున్నప్పుడు వచ్చి వస్తున్నప్పుడు మేము ఇంకా పోక్రాసిటీ ఎంటర్ అవ్వక ముందే మాకు మా డ్రైవర్ మేము ఏ డ్రైవర్ తో మేము ఇండియా నుంచి వెళ్ళాము ఆ డ్రైవర్ మాకు ఫోన్ చేసి మీ హోటల్ దగ్గరికి రాకండి చుట్టుపక్కల చాలా దారుణంగా ఉంది పరిస్థితి హోటల్ కాల్ చేశారు అని చెప్పారు మేము యాక్చువల్లీ మేము నిజమాని అనుకోలేదు నమ్మలేదు మేము హోటల్ని ఎవరు చేస్తారని అనుకున్నాం కానీ మేము దిగేసరికి మేము వచ్చి మా మా వ్యాన్ మేము ఊర్లోకి ఇలా ఎంటర్ అయ్యాము మేము ఏదైతే ముక్తి నాథ్ వెళ్ళిన వ్యాన్ మా వ్యాన్ ఆపేశారండి రోడ్డు వంతా మొత్తం కాల్పులు జరుగుతున్నాయి అంటే చాలా కాల్పులు జరిగాయి గవర్నమెంట్ ఆఫీసర్స్ అవన్నీ కాల్చడం మేము చూసాం ప్రత్యక్షంగా ఫోకల్ సిటీలో అది చూసి మా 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 డ్రైవర్ చాలా చాకచక్యంగా చందుల్లోకి తీసుకెళ్లి ఒక చందులో పెట్టి మమ్మల్ని నిలబెట్టాడండి అయినా సరే ఆ దగ్గరికి కూడా పిల్లలు వచ్చిస్తారండి ఫుల్ వెహికల్స్ టూ వీలర్స్ తో వచ్చి మా వెహికల్ మీద కూడా కొట్టారండి వాళ్ళు కొట్టి అడిగితే లక్కీగా మా డ్రైవర్ నేపాలి అవ్వడం వల్ల వాళ్ళ భాషలో వాళ్ళకి చెప్పారు ఇండియన్స్ టూరిస్టు వీళ్ళు లేని అనొద్దు అక్కడ చెప్పడం వల్ల వాళ్ళు నెమ్మదిగా వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు ఆ రోడ్డు మీద నుంచి మేము టూ అవర్స్ అక్కడ ఉండిపోయి ఆ తర్వాత నెమ్మదిగా మా హోటల్ చుట్టుపక్కలకి వెళ్దామని హోటల్ వెనకతారని తెలిసి ఇంకా వస్తున్నాయి హోటల్ అంతా మనసులు వస్తున్నాయి మా లగేజ్ అంతా కాలిపోయిందని తెలుసు మేము అక్కడ ఉంచుకున్నాం మేము పన్నెండు లగేజెస్ ఉంచుకున్నాం పన్నెండు లగేజెస్ ఎందుకంటే టెన్ డేస్ ట్రిప్ కాబట్టి లగేజ్ ఉంది ఆ లగేజ్ కూడా కాలిపోయింది అండ్ సిలిండర్ కూడా ఆల్రెడీ కా పేల్ చేరు అంటే కంటించి పూర్తి చేస్తుంది సో దాంతో మేము లోపలికి వెళ్ళడానికి కూడా మాకు ధైర్యం చాలా లేదు డాక్టర్ని చేసే పరిస్థితి కూడా లేదు సో అక్కడి నుంచి మేము ఏం చేయాలో మాకు డిక్త వచ్చిన ఫేజ్ లో ఉన్నాం ఆ టైంలో రోడ్లే అప్పుడు ఈ డ్రైవర్ మా డ్రైవర్ని కూడా మా ముందు మేము బయ ఇండియా నుంచి తీసుకెళ్లిన డ్రైవర్ని కూడా కొట్టారండి ఆ వెహికల్ని కూడా డ్యామేజ్ చేశారు అతనికి కార్ కొట్టేశారు గోలపుండీలతో కొట్టేశారు అండి ఆయన కూడా కొంచెం డెబ్బలు తిన్నాడు మొత్తానికి ఎలా అయితేనే ఇంకొక హోటల్ ఇంకో హోటల్ తీసుకెళ్లాలని మా ట్రావెలర్ అరేంజ్ చేసిన ఆ హోటల్ రోడ్డు కూడా మొత్తం బ్లాక్లు అయిపోయాయని అప్పుడు మా డ్రైవర్ తెలిసిన ఇంకో హోటల్